కుండబోధగా కురుస్తున్న వర్షాలతో అన్నదాతలకు ఆదిలోనే కష్టాలు తప్పట్లేదు నాలుగు రోజుల క్రితం వర్షం కోసం ఎదురు చూసిన రైతులు ఇప్పుడు ఏ క్షణం ఏం కట్ట తెగుతుందోనని ఆందోళన పడుతూ ఉన్నారు ఉప్పొంగుతున్న వరదలు పంటని ముంచేసి ఆశల్ని తుంచేస్తున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వర్షాలు అనుకున్న సమయానికి కురవడంతో ఈ ఏడాది రైతులు ఉత్సాహంగా సాగును ప్రారంభించారు దుక్కలు దున్నుకొని పత్తి విత్తనాలు వేశారు వరి నారుమడులను సిద్ధం చేసుకుంటున్నారు అయితే ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా ఏకతాటిగా కురుస్తున్న వర్షాలకు రైతులు ఉనికిపోతున్నారు కాలువలు వాగులు పొంగి పర్లుతుండటంతో వేల ఎకరాల్లో వరి ఉద్యాన పంటలు ముంపుపారిన పడ్డాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో నారుమడులను నాట్లను భారీ వానలు వరదలు ముంచెత్తుతున్నాయి సాగు భూముల్లో అడుగులోతు నీరు చేరిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో రైతులు నష్టపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి ముఖ్యంగా వాణిజ్య పంటలు పండించే రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఎప్పుడు ఏ వర్ధము చెత్తి గుండెకోతకు గురిచేస్తుందో తెలియక ఆందోళన చెందుతున్నారు ఇప్పటికే పత్తి మొక్కజొన్న కంది పంటలు వర్షానికి పాడయ్యాయి ఎడతెరిపి లేని వర్షాలతో కొత్తపేట నియోజకవర్గంలో వరిచేలు చెరువులను తలపిస్తున్నాయి పంటబోతుల నుంచి నీరులాగే పరిస్థితి లేకపోవడంతో వరి వనలు కుళ్లిపోతాయని రైతులు ఆవేదన చెందుతున్నారు కంద అరటి కూరగాయల పంటలను వర్షపు నీరు ముంచెత్తింది భారీ వర్షాలకు కోనసీమలో రెండు వేల ఎకరాల వరిచేలు పదివేల ఎకరాలకు ఉపకరించే నారుమళ్లు ముంపులో చిక్కుకున్నాయి కాకినాడ జిల్లాలో పదకొండు వందల హెక్టార్లలో వరి యాభై హెక్టార్లలో నారుమళ్లు ముంపులో ఉన్నాయి నాట్లు పడిన చోట ఎకరాకు ఇరవై వేల పైచులుకు పెట్టుబడి పెట్టారు రెండు రోజులు ఇలానే ఉంటే అంతా పోయినట్లే అని చెప్తున్నారు రైతులు మండపేట రామచంద్రాపురం కపిలేశ్వరం కాట్రేనికోన రాజోలు ఆత్రేయపురంలో తీవ్రత అధికంగా ఉంది కొబ్బాడ కాలువ ఒప్పొంగడంతో తాళ్లపూడి కొవ్వూరు చాగల్ల గోపాలపురం నిడదబోలు మండలాల పరిధిలో మూడు వేల ఎకరాల వరి ముంపుబారిన పడింది ఇటు తెలంగాణలో భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట మండలం గుమ్మడివల్లి సమీపంలో పెద్దవాగు ప్రాజెక్టు కట్టెతెగి వందల సంఖ్యలో పశువులు కొట్టుకుపోయాయి వరద ప్రవాహానికి వేల ఎకరాల్లో పంట దెబ్బతింది మొత్తం ప్రాజెక్టులు నిండుతున్నాయని ఆనందపడాలో ఏ క్షణం ఏ కట్టె తెగుతుందో అని ఆందోళన పడాలో తెలియని పరిస్థితి వచ్చింది నాలుగు రోజుల క్రితం వర్షం కోసం ఎదురుచూసిన రైతన్నాలు ఇక చాలు వరుణదేవుడా అని వేడుకునేలా దంచి కొడుతున్నాయి వానులు